అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మహిళలపై జరుగుతున్న దారుణాలు ఏంటంటే హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు, రేపులు. ఎంత దారుణమైన హత్యలు జరిగినా కానీ మహిళల గురించి పట్టించుకునే నాదులే లేరు. మరి పొలిటికల్ లీడర్లు కానీ పట్టించుకోరు, ప్రభుత్వ అధికారులు పట్టించుకోరు, పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోరు. అన్యాయం ఎక్కడైతే జరిగిందో అక్కడికి వెళ్ళి స్పందించే వాళ్ళు మరి ఏ ఒక్కరు కూడా ఉండరు. ఈ రోజుల్లో అన్యాయం జరుగుతున్న ఆడపిల్లల గురించి మాట్లాడే వాళ్ళు కరువైపోయారు. ఎవరి ఇంట్లో అయినైతే నష్టం జరిగిందో మరి అన్యాయం జరిగిన వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ల చుట్టూ కానీ, కోర్టుల చుట్టూ కానీ, మరి పెద్ద మనుషుల చుట్టూ కానీ ఎంత కాళ్ళు అరిగే దగ్గర, చెప్పులు అరిగిన దగ్గర తిరిగినా కానీ వాళ్లకు న్యాయం జరగడం లేదు. ఎందుకంటే ఈ సమాజం అంతా ఎంత దారుణంగా తయారైందంటే చెప్పుకోలేనంత అతి ఘోరంగా తయారైంది. ఎందుకు ఎందుకని మేము ప్రశ్నించి అడగాలనుకుంటున్నాము. మా మహిళలు ఎలాంటి పాపం చేశారు, ఎలాంటి తప్పు చేశారు? ఒకవేళ తప్పు చేసినా కానీ తప్పు జరిగిన చోట అక్కడికి వెళ్ళి దానికి పరిష్కారంగా మాట్లాడి అదొక సమర్థించి మాట్లాడాలి, వాళ్ళకొక దారి చూపించే వి విధానంగా వెళ్ళండి. కానీ తప్పు జరిగినా జరగకపోయినా కూడా వాళ్ళని బలిదానం చేస్తూ ఉన్నారు, వాళ్ళని బలి చేస్తూ ఉన్నారు. ఆడపిల్లలంటే అంత అలుసుగా చూస్తూ ఉన్నారు, గంజిలో పడ్డ వీగ కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. ఒక ఆడపిల్ల జీవితాన్ని అతి దారుణంగా చూస్తూ ఉన్నారు. అలా చూడొద్దని మన సమాజాన్ని, మన సమ సమాజాన్ని వేడుకుంటూ మరి ప్రతి ఒక్క మహానుభావులకు, ప్రతి ఒక్క మేధావులకు, ప్రతి ఒక్క గొప్ప వ్యక్తులకు కూడా మేము వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఆడపిల్లకు మీరు సహాయం చేయకపోయినా సరే, మీరు సహకారం అందించకపోయినా సరే, వాళ్లకు మేలు చేయకపోయినా సరే, కానీ కీడు మాత్రం చేయకండి. మీరు దారి చూపించకపోయినా సరే మీరు చెడు దారి పట్టించకండి. మీరు అన్నం పెట్టి ఆదరించకున్నా.